రాజకీయంగా పెట్టిన అక్రమ కేసులను శరత్ బాబుపై వెంటనే విడుదల చేయాలి. రాజకీయంగా అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలి. రాజకీయంగా అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలి. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. ఖండించండి అక్రమ అరెస్టు. ఖండించండి అక్రమ అరెస్టు. జగన్మోహన్ రెడ్డి ఖండించండి అక్రమ కేసుని. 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 Down down Jaganmohan Reddy.
Down down Jaganmohan Reddy.
విడుదల చేయాలి శరత్ బాబుని వెంటనే. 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 ఎత్తివేయాలి అక్రమ కేసుని. ఎత్తివేయాలి అక్రమ కేసుని. Down down Jaganmohan Reddy. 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 నశించాలి నిరంకుశ పాలన. నశించాలి నిరంకుశ పాలన. నశించాలి నిరంకుశ పాలన. నశించాలి నిరంకుశ పాలన. ఎత్తివేయాలి అక్రమ కేసుని. ఎత్తివేయాలి అక్రమ కేసుని. ఎత్తివేయాలి అక్రమ కేసుని. విడుదల చేయాలి శరత్ బాబుని వెంటనే. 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 ఎత్తివేయాలి శరత్ బాబుపై పెట్టిన
ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం. Down down CM, down down CM, వచ్చా సీఎం, వచ్చా CM, down down CM, down down CM, వచ్చా సీఎం, వచ్చా సీఎం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
రాజకీయంగా రాజకీయంగా ఎదుర్కోలేక ఈ కక్షపూరితమైన రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి.
డౌన్ డౌన్ చేతగాని సీఎం! డౌన్ డౌన్ చేతగాని సీఎం! డౌన్ డౌన్ కొచ్చా సీఎం! డౌన్ డౌన్ కొచ్చా సీఎం! డౌన్ డౌన్ అవినీతి సీఎం! Down down YCP ప్రభుత్వం!
ఈ విధంగా పుల్లారావు గారిని ఎదుర్కోవాలని చూస్తున్నారు. కానీ మా నాయకుడు ఇక్కడ
వర్ధిల్లాలి
ఈ జగన్కి
ఖండించాలి శరత్ బాబుపై అక్రమ కేసులు.
డౌన్ డౌన్
ఈ ఏం చేస్తున్నాడంటే కేసులు పెట్టి అన్న నాయకుల మీద, కార్యకర్తల మీద ఇతనికి చేతనైంది అభివృద్ధి చేయడం కాదు, కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం తప్ప అతనికి ఏం చేత కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.